అవునే, అన్నయ్య గారిని పిలుస్తావా?
మరి ఏమని పిలవాలి?
అన్నయ్య వరుస మనకు అచ్చిరాదమ్మా. లోకంలో ఉన్న వాళ్ళందరూ మనకు బావలు మామయ్యలే. మీ నా కోసం వస్తే అలా పిలుస్తావు, అక్కయ్య కోసం వస్తే ఇలా పిలుస్తావు. కొంపదీసి ఏ తలమాసినోడు నీ కోసం వచ్చాడు అనుకో, అప్పుడు ఎలా పిలుస్తావే?
నాకెందుకు తెలీదమ్మా. ఏమని పిలుస్తానో తెలుసా?
ఏమని పిలుస్తావు?
అన్నయ్యలు, తమ్ముళ్ళు రండి రండి, తమ్ముళ్ళు తమ్ముళ్ళు.
నా అన్నయ్య ఇంకా చెప్తే వినవేమిటి? ఈ లోకంలో మనకి అన్నయ్య వరుస లేదమ్మా. ఉన్న వాళ్ళందరూ బావలు మామయ్యలే. అలాగేనా? ఏది ఒకసారి బావగారు మామగారు చక్కగా పిలువమ్మా.
బావగారు, మామయ్య గారు, బావగారు, మామయ్య గారు.
ఓహో, మాయమ్మే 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 మాయమ్మే. ఓహో, అమ్మి చాలు చాలు చాలు. రండి.
నా అమ్మ మొన్న సుబ్బుశెట్టి గారి కొడుకు, పెద్ద శెట్టి గారి కొడుకు సుబ్బుశెట్టి గారు అంట మన ఇంటికి వచ్చి మీ అక్కయ్య ఏం చేస్తుంది అని అడిగారే.
వచ్చి ఏం చెప్పేవి?
మా అక్కయ్య లోపల ఉంది అని చెప్పాను. అప్పుడు ఆయన ఏమన్నారు తెలుసా?
ఎగాదిగా
నన్ను ఎగదిగ చూస్తున్నాడే.
ఏమిటి ఎగాదిగా చూసాడా? ఏమైనా చేసాడా?
వాడు నన్నేం చేయలేదు కానీ అంత నీకే చేస్తామని చెప్పాడు.
ఆ వాడి బాబు వాళ్ళే కాలేదు, నాకేం చేయడం, వాడేం చేస్తాడు. కానీ అమ్మీ చింత దా దా అమ్మీ, ఏం అదృష్టమే మంది, ఎంత జాతకురాలు అమ్మా నువ్వు.
అమ్మా ఏమిటమ్మా?
మన రొట్టి విరిగి నేతిలో పడిందమ్మా, మన అదృష్టం పండింది.
పండి
మహానుభావుడు సుబ్బిశెట్టి గారు ఈ రోజు మన ఇంటికి వస్తానని నాకు చిన్న వర్తమానం పంపాడమ్మా.
అమ్మా, నేను ఈ పాడు వృత్తి చేయలేనమ్మా. అవునమ్మా, నేను ఈ పాడు వృత్తి చేయనే.
ఏమిటమ్మా ఇది పాడు వృత్తి? కాదమ్మా, ఇది పాడు వృత్తి కాదు తల్లి, పాడి కుండలాంటి వృత్తి అమ్మా. కుల వృత్తికి సాటి లేదు గువ్వల చెన్నా అన్నారమ్మా పెద్దలు.
అమ్మా, నా మనసు నా తనువు అంతా ఆ శ్రీకృష్ణ భగవానుడికి అంకితం చేశానే. నేను ఈ పాడు వృత్తి చేయలేనమ్మా.
ఏమిటి నీ మనస్సు నీ తనువు అంతా కృష్ణ పరమాత్ముడికి అంకితం చేసావా?
అవునమ్మా,
బాగుందమ్మా, అలాగే చేయి తల్లి, నేనేం కాదంటానా. నీ మనస్సు నీ తనువు ఆ కృష్ణ పరమాత్మకే అంకితం చేసి నీ శరీరాన్ని నాకు అప్పగించమ్మా.
చేసి అమ్మా, ఇంతకీ నన్ను కన్నావా ఎక్కడైనా కొన్నావే? ఏ తల్లైనా తన కుమార్తెని ఒక అయ్య చేతిలో పెట్టి ముద్దు ముచ్చట తీర్చుకొని ఎంతో ముచ్చట పడాలని చూస్తుంది. నీవేమిటి ఇలాంటి పాడు కబుర్లన్నీ చేయమంటున్నావు?
అమ్మా, లోకం తీరు నీకు తెలియదమ్మా.
అమ్మా,
పెద్దలు, జమీందారులు, మహానుభావులు, భూస్వాములు మనని దేవదాసీలుగా వెలివేసి దేవాలయాలకే పరిమితం చేశారమ్మా. ఇంతమంది మగవాళ్ళు నిన్ను చూస్తున్నారే, ఏ ఒక్కడైనా నీ మెళ్ళో తాళి కడతాడా? నీకు భర్తగా ఉంటాడా? నీ పిల్లల చేత నాన్న అని పిలిపించుకుంటాడా? లేదమ్మా, లేదు. మనం పూజకు పనికిరాని పువ్వులమమ్మా. వాడుకొని మనల్ని వదిలేస్తారే తప్ప మనల్ని ఎవ్వరూ తన గడప తొక్కనివ్వరమ్మా. నా మాట విను తల్లి. మన ఆరోగ్యంగా ఉండగానే, మన తలుకు బెళుకు చూడగానే డబ్బు సంపాదించుకోవాలి. ముసలైన తర్వాత ఆ డబ్బు కాపాడుకుంటూ కాలక్షేపం చెయ్యాలి తప్ప మన యవ్వనం పోయిన తర్వాత మనం ఏమి చేసినా ఫలితం లేదమ్మా.
అమ్మా, నీవెన్ని విధమాదలు చేసినను నేను పాడు వృత్తి చేయనే, చేయనే, చేయనే.
చెయ్యవా? చెయ్యవా? ఆ కృష్ణ పరమాత్మ బాగా దాపురించేవయ్యా నా పిల్ల మనస్సులోకి. ఆహా, ఇంకెందుకే నా జీవితం, నేనెందుకు బ్రతికి ఉండాలి? లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద సంగీత విద్వాంసుల చేత పెద్ద కూతురికి నాట్యం నేర్పించానే, పాండిత్యం నేర్పించానే. ఈ వెర్రిముండ చూస్తే తాను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అంటుంది ఇది. పెద్ద కూతురు చూస్తే అలా, చిన్న కూతురు చూస్తే ఇలా. ఇంకా నేను బ్రతికి దేనికి? రాబోయే రోజులు ఎంత భయంకరంగా ఉంటాయో నాకు తలుచుకుంటే భయం వేస్తోంది. ఈ సమాజంలో నేను బ్రతకలేను, ప్రాణాలతో ఉండలేను, ఈ పేదరికాన్ని అనుభవించలేను. సరే, బతికుండటం కన్నా నా ప్రాణాలు నేనే తీసుకుని చావడం మంచిది. అమ్మి,
ఏంటమ్మా?
అమ్మా, వంటింట్లోకి వెళ్ళి రోకల బండతేమ్మా,
అమ్మా, రోకల బండి ఎందుకే?
బుర్ర మీద కొట్టుకుని చావడానికి.
అమ్మా, అమ్మా వద్దు, నువ్వు చావద్దమ్మా, నేను తేనే.
నువ్వు నా మాట వినవా అమ్మి? పునః ఉయ్యాలు తాడుతేమ్మా.
అదే ఉయ్యాలతాడు ఎందుకే? ఉయ్యాలు ఊగుతావా ఏమిటి?
దొంగ ముండ చూడండి, ఉయ్యాలు ఊగుతావట. ఇంత విషాదంలో కూడా హాస్యమా? ఆహా, నిన్ను ఏమనాలో నాకు అర్థం కావట్లేదమ్మా. ఆ ఉయ్యాల తాడు తెస్తే ఉరిపోసుకొని చద్దామనే.
అమ్మా వద్దమ్మా, నువ్వు చస్తే మాకు అదేమిటే?
ఓన్లే, నువ్వు కూడా నా మాట వినవు, నువ్వు ఎలాగో వినవు. నా పైటనే నేను ఉరితాళ్ళగేసుకొని చస్తాను.
అమ్మా, అమ్మా వద్దే.
వింటానే, నువ్వు చెప్పేటట్టుగా వింటానే.
వింటావా?
వింటానమ్మా, నువ్వు చెప్పేటట్టుగా చేస్తానే.
చేస్తావా? నా మాట వింటావు కదా?
వింటానమ్మా.
ఎందుకే ఏడుస్తున్నావు?
మీరు చచ్చిపోతున్నాను నాకైతే, అందుకే ఏడుస్తున్నాను.
అయ్యో వెర్రి పిల్ల, నేనెందుకు చచ్చుతానే? నేను చచ్చనమ్మి చచ్చను. మీ అక్కని భయపెడదామని.
నిజంగానమ్మా?
అమ్మి నా మాట వినమ్మా, నా మాట విను బంగారు తల్లి. అదిగో మంచి అవకాశం, మహానుభావుడు హైదరాబాద్ నుంచి వచ్చాడే. ఈ 4 వేళ్ళకి 4 ఉంగరాలు, మెళ్ళో పెద్ద గొలుసులు, జేబు నిండా డబ్బు, ఇంటి నిండా ఆస్తి, జబర్దస్త్ నిండా రాబడి, 150 సినిమాల్లో కూడా చేసేట మహానుభావుడు. వాడివన్నీ సామాన్లన్నీ ఒలిచియాలమ్మా, వాడి చొక్కా విప్పియాలి, వాడి పంచి వడదీసి నువ్వు ఆఖరికి వాడికి లోపల కడ్రాయర్తో పమ్మిద్దాం మన ఊరి నుంచి.
అమ్మా మరి నేనేం
వాడికి చేసే పని అది. నా మాట విను తల్లి, అలాగేనా? మా అయ్యమ్మే, మా అయ్యమ్మే. అమ్మి అక్క పక్క నుండి అక్క చేసేవన్నీ చూసి బాగా నేర్చుకో, బాగా పనిమంతురాలు అవ్వాలి, అలాగేనా?
అమ్మా అలాగేనమ్మా.
చిత్ర,
ఎందుకక్క, ఎందుకు రమ్మంటున్నావే?
ఏమిటా కబుర్లు?
నేనేం చేశానే?
నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలాంటి కబుర్లు మోసుకురావద్దని.
చెబితేనే అమ్మ కోపం, చెయ్యకపోతే నీ కోపం, మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నానే.
సరేలేవే, చిన్నపిల్లవి, నీవు మాత్రం ఏం చేస్తావు? వెళ్ళవే, నీ వెళ్ళవే.
సరే.
చీచి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయు వీటిని ఎడద శాంతమునా, ఎరుగవలయు వీటిని ఎడద శాంతమున, సహింపవలయు వాని యజ్ఞమెల్లా. మసలవలయు అతని మదికెక్కి వరకు పడునే. అప్పుడుగాక పైక మూరక ఎరుగవలయు ఎరుగవలయు. ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష? కన్నయ్యా కనలేవా?
గోడు వినిపించదా? నా గోడు వినిపించదా? కన్నయ్యా కనలేవా, గోడు వినిపించవా, నా గొంతుకు కనిపించదా కన్నయ్యా? ఏమి స్వామి నాకు ఈ పరీక్ష ఎంతకాలం స్వామి నాకు ఈ పరీక్ష? స్వామి, నీ వద్దకు చేర్చుకోవా కృష్ణయ్య నల్లన భగవానుడా. అందరిలాగే పుట్టాను, ఎందుకిలా నన్ను చేసావు? అందరిలాగే పుట్టాను, ఎందుకిలా నన్ను చేసావు? జన్మ శాపమా నాపై కోపమా, జన్మ శాపమా నాపై కోపమా, ఎందుకిలా చేసావు? నన్నెందుకిలా చేసావు? కన్నయ్యా కనలేవా, కోడు వినిపించదా, నా పాటలు కనిపించవా? ఎంతకాలమయ్యా నాకు ఈ పరీక్ష? కరుణగా కనిపించిన స్వామి. భక్తులు బ్రోచే భగవంతుడివే భయము తీర్పరావా, నీ శరణన వేడిత కరుణించవ కన్నీరు తుడవరావా? కృష్ణ భగవానుడా, భక్తులు బ్రోచే భగవంతుడివే భయము తీర్పరావా, శరణన వేడిత కరుణించవ కన్నీరు తుడవరావా? మా వెల వేలుపు నీవే అని సత్యమును చాటరావా, భవదాగి చూపలేవా, సత్యమును చాటరావా, భవదాగి చూపలేవా? కన్నయ్యా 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 కన్నయ్యా. ఈ గ్రామ వాసులు ఉన్నటువంటి ముల్లి రమణ గారు.